అంటే ఒకవేళ ఎవరికైనా 5 మీటర్స్ శారీ సరిపోయిద్ది అని అనుకుంటే, అంటే ఆల్రెడీ కలర్ కాంబినేషన్స్ అంటే మనకు వచ్చేది కలర్స్ ఒక 10 కలర్స్ అయితే వస్తాయండి. వాటిని మీరు ఇలా కస్టమైజేషన్ పీసెస్ కిందైనా అమ్మేసేయచ్చు. ఇప్పుడు అంతా కూడా కస్టమైజేషన్ అనేది ట్రెండింగ్ అయిపోయింది.
అవును. ఓకే, నెమలి బిల్డింగ్ చూసారు కదండి, దానికి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఇది స్ట్రీట్ కి కొంచెం లోపలికి రాగానే మీకు లెఫ్ట్ సైడ్ లోనే కుసుమ హరనాథ మార్కెటింగ్ అని ఇట్లా చిన్న బోర్డు అయితే కనిపిస్తుంది. ఈ బోర్డు లోంచి ఇట్లా లోపలికి రావాలన్నమాట. ఈ లోపలికి వచ్చిన తర్వాత మనకి ఇక్కడ Siri textiles and Nakshatra silks ఇవి రెండు కూడా వీళ్ళ షాప్లే. సిరి టెక్స్టైల్స్ అని ఒక 3 షాపులు అయితే ఉన్నాయి. అక్కడ వచ్చేసి నక్షత్ర సిల్క్స్, ఇవన్నీ కూడా హోల్సేల్ షాపులు అండి. మీకు జెంట్స్ కి షూటింగ్ కావాలి అన్నా, లేకపోతే లేడీస్ కి శారీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉంటాయండి. అన్ని కూడా హోల్సేల్ ప్రైస్ లోనే వస్తాయి. షాపులు ఎప్పుడు కూడా ఫుల్ రష్ గా అయితే ఉంటాయి. మీరు ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇక్కడ మంచి ఆప్షన్ అండి. చాలా మంది ఇక్కడ నుంచి తీసుకెళ్తూ ఉంటారు. మంచి మంచి శారీస్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, టాప్స్ ఉంటాయి. ఇలా ఇవన్నీ షాప్స్ కూడా వీళ్ళవే. మీకు అడ్రస్ కూడా క్లియర్ గా చూపించానని అనుకుంటున్నాను. చూసారు కదా, ఫుల్ రష్ గా అయితే ఉంటుంది. సో ఇక్కడికి వచ్చేసి మనము నక్షత్ర సిల్క్స్ అన్నమాట. ఇక్కడ నుంచి మనము వీడియోస్ అయితే చేస్తూ ఉంటాము. చిన్ననే వీడియో అనుకుంటున్నాను, ఖచ్చితంగా షాప్ అయితే విజిట్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ 1 టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుందండి. పొట్టిస్వామి వీధి అంటారు. ఎవరైనా బయట ఊరు నుండి వస్తున్నట్టయితే మాకు ఒక్కసారి కాల్ చేసండి, ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ అండి. మీరు ఏదైనా ఐటమ్ కోసం వచ్చిన తర్వాత ఇక్కడ స్టాక్ లేదంటే కనుక ఇబ్బంది పడతారు కాబట్టి ముందుగా ఫోన్ చేసి స్టాక్ ఉన్నది లేనిది తెలుసుకొని అడ్రస్, లొకేషన్స్, షాప్ టైమింగ్స్ ఇవన్నీ తెలుసుకుని వస్తే మీకు ఈజీగా పని అయిపోద్ది. మీరు బయట ఊరు నుండి వస్తున్నారు కాబట్టి ఇక్కడ అడ్రస్ ఏదైనా తెలియకపోయినా, సందు అర్థం కాకపోయినా మాకు కాల్ చేసి పలానా వీధిలో ఉన్నామని చెప్పారనుకోండి, మాకు దగ్గరలో ఉంటే కనుక మా కుర్రోళ్ళని పంపిస్తాము, వాళ్ళు మిమ్మల్ని షాప్ దగ్గర తీసుకొచ్చేస్తారు. లేదంటే మీరే మెయిన్ రోడ్ నుండి రండి. మెయిన్ రోడ్ అంటే మీకు కెనాల్ రోడ్ అంటారండి. కెనాల్ రోడ్ మీకు వచ్చి రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అంటే ఎవరైనా చెప్తారు. లేదా ఆటో డ్రైవర్స్ కూడా మీరు ఇదే చెప్పండి, రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ అంటే ఎగ్జాక్ట్ మీరున్న సందు చివరికి తీసుకొచ్చి దింపేస్తారు. ఈ సందు లోపలికి ఒక 10-15 అడుగులు వేయగలే ఎడం చేతి వైపుకి కుసుమ హర్నాథ్ మార్కెటింగ్ అనే ఒక బోర్డుతో ఒక చిన్న సందు ఉంటుంది. ఈ సందు లోపల రాగానే అంతా కూడా మావి 4-5 షాప్స్ మొత్తం కూడా సిరి టెక్స్టైల్స్ అండ్ నక్షత్ర సిల్క్స్ అనే నేమ్ బోర్డ్స్ ఉంటాయండి. మావంతా కూడా హోల్సేల్ షాప్స్ అండి. అంటే మనకి రీసెలర్స్ వాళ్ళకి, సేల్స్ చేసే వాళ్ళకి, నెక్స్ట్ హోల్సేలర్స్ వాళ్ళకి, పెట్టుబడులకి పంచిపెట్టడానికి ఎక్కువ బల్క్ స్టాక్స్ కల్లా మన దగ్గర అయితే మాత్రం ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్, మంచి ఆఫర్స్, మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయండి.
ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు అంతా మనకు వచ్చేసి లెనిన్ డిజిటల్ ప్రింటెడ్ శారీస్ అండి. ఐటమ్ మాత్రం చాలా సూపర్ అండి. వీటిలో మీకు ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అంటే మనకు వచ్చేది కలర్స్ ఒక 10 కలర్స్ అయితే వస్తాయండి.
బాగుంది.
10 కలర్స్ కూడా సూపర్ ఐటమ్ అండి. మీకు ఏ కలర్ కావాలంటే కలర్ అయితే ఇచ్చేస్తాము. మీకు కొన్ని శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే.
ఇది మేడం, ఇది వచ్చేసి ఫస్ట్ మనకి పింక్ కలర్ అయితే ఓపెన్ చేస్తున్నా అండి. ఇది మేడం, ఇది వచ్చేసి మనకంతా కూడా ఇలాగ నెమలి డిజైన్ స్టైల్ అయితే వస్తుందండి. ఇది మేడం, ఇది పళ్ళుకి అయితే మనకి ఇలాగ మొత్తం డిజిటల్ ప్రింటెడ్ తో డిజైన్ ప్యాటర్న్ చాలా సూపర్ ఉంటుంది. ఇది పింక్ కలర్ అండి. అయితే మీకు ఇప్పుడు ఈ డిజైన్ ఏదైతే పికాక్ డిజైన్ మీకు చూపిస్తున్నానో నెమలి డిజైన్ the, అది మనకి ఓన్లీ 1 1 పీస్ మాత్రమే ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
అంటే ఇదే అని కాదు, నెక్స్ట్ మీకు చూపించే ఏ డిజైన్ అయినా సరే 1 1 పీసెస్ మాత్రమే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఏ డిజైన్ ఏ కలర్ మీద ఏది వచ్చిందో అది మాత్రమే ఉంటుందండి.
హ్మ్.
కానీ కొన్ని కొన్ని మనకి ఏదైనా ఉంటే కనుక వేరే వాటిలో డిజైన్స్ ఏదైనా మారచ్చు, అది మీకు చెప్తాను. ఇది మేడం, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అంతా కూడా మనకి ఇలాగా నెమలి డిజైన్ తో వచ్చింది.
ఓకే. హ్మ్.
శారీస్ అయితే మాత్రం ఎక్సలెంట్ అండి, చాలా అఫీషియల్ రేంజ్ ఐటమ్ అండి.
హ్మ్.
ఇదంతా కూడా లెనిన్ కాటన్ మీద మనకి డిజిటల్ ప్రింటెడ్ అండి ఇదంతా కూడా.
హ్మ్.
ఇది మేడం, ఇది మనకి పింక్ ఒకటి ఓపెన్ చేసాం కదా.
హ్మ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి రాయల్ బ్లూ. మీకు ఇది రాయల్ బ్లూ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది మనకి ఫ్లవర్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుందండి.
వైలెట్ వస్తుంది లైట్.
ఇది madam flower design pattern plus మనకంతా కూడా మధ్యలో వచ్చేసి మష్రూమ్ అంటారు.
హ్మ్. హ్మ్.
ఇది అంతా కూడా మనకి మష్రూమే ఒక హట్ డిజైన్ స్టైల్ అయితే వచ్చిందండి.
హ్మ్.
అంటే ఒక ఇల్లు డిజైన్ స్టైల్లో వచ్చింది.
ఆహాహా! ఓకే. ఓకే.
మధ్యలో మనకంతా కూడా బార్డ్స్ డిజైన్ అయితే వచ్చింది.
హ్మ్.
ఇదే మేడం, ఇది వచ్చేసి పళ్ళు మొత్తం చూడండి ఎంత బాగుందో.
హ్మ్.
ఇలా మనకైతే మాత్రం డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే వచ్చిందండి. లెనిన్ కాన్సెప్ట్, లెనిన్ శారీస్ మొత్తం కూడా ప్రెసెంట్ మనకి ఈ శారీస్ అన్ని కూడా ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నామండి మనకి.
హ్మ్.
ఇదే మేడం, ఈ శారీ ఏదైనా సరే తీసుకోండి, linen cotton with digital printed వచ్చేసి కేవలం 299 రూపీస్ మాత్రమే పడుతుంది.
హ్మ్. 299 ఓన్లీ.
299 రూపాయలు పడుతుంది. ఇదే మేడం, బ్లౌజ్ పీస్ మొత్తాన్ని మనకంతా కూడా ఇలా బార్డ్స్ డిజైన్ అయితే వచ్చింది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓహ్!
ఇది శారీ మోడల్.
బావుంది.
నెక్స్ట్ వీటిలో ఒక్కసారి మనకి ఏమేం కలర్స్ వస్తాయి మీకు చెప్తాను. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి రామా బ్లూ షేడెడ్, తర్వాత వైట్ కలర్, తర్వాత ఇది వచ్చేసి మనకి ఆనియన్ పింక్ షేడ్ వస్తుంది, థిక్ Onion pink shade.
హ్మ్. హ్మ్. Okay.
తర్వాత ఇది ఆరెంజ్ కలర్ అండి, ఇది గ్రీన్, లీఫ్ గ్రీన్ అయితే వస్తుంది, ఇది హనీ కలర్, ఇది బ్లాక్ అండ్ ఇది వచ్చేసి బ్రౌన్ స్నఫ్ అండి.
హ్మ్.
ఇలా మొత్తం కూడా మనకి వీటిలో కలర్ సెట్ ఇవ్వండి.
హ్మ్. హ్మ్.
మీకు ఎన్ని పీసెస్ కావాలని వాట్సాప్ చేస్తే మనం అయితే పంపించేస్తాం. వీటిలో మనకి గ్రీన్ లోనే కొంచెం లైట్ డార్క్ షేడ్ ఇలా అయితే వస్తుంటాయి.
హ్మ్.
ఇదిగోండి, ఇవన్నీ కూడా మనకైతే మాత్రం వీటిలోని కలర్స్ ఏదైనా సరే తీసుకోండి, కేవలం 299 రూపీస్ పడుతుంది.
హ్మ్.
రీసెలర్స్ వాళ్ళకి లేదా 6 పీసెస్ కావాలి అంటే కనుక ఇలా 6 పీసెస్ బండిల్ చార్ట్ అయితే వచ్చేసింది.
హ్మ్.
అండ్ మీకు చూపించాను 10 పీసెస్ చూపించాం కదా, వీటిలో 6 వస్తాయి.
ఓకే. హ్మ్.
మీకు ఇలా ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ అయితే మనం పంపించేస్తాం. జస్ట్ వీటిలో మనకు వచ్చేసి డిజైన్స్ అయితే మాత్రం చేంజ్ అవుతూ ఉంటాయండి.
హ్మ్.
మీకు చూపించిన ఓన్లీ ఆ నెమలి డిజైన్ లోనే కావాలి లేదంటే ఓన్లీ బార్డ్స్ డిజైన్ లోనే కావాలంటే అలా ఉండవు.
హుహు.
ఏ కలర్ కి ఆ కలర్ అయితే మాత్రం చేంజ్ అయిపోతుంటాయి.
హ్మ్.
వీటిలో ఇక్కడ అంతా కూడా మనం కలర్స్ చూపించాం కాబట్టి మీకు ఏ కలర్ లో కావాలో చెప్తే ఆ కలర్ మనం అయితే పంపిస్తాం.
ఓకే.
ఏదైనా సరే కేవలం 299 రూపీస్ మాత్రమే పడుతుంది.
నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఇప్పుడు అంతా కూడా మనకు వచ్చేసి హెవీ క్వాలిటీ జార్జెట్ శారీస్ అయితే మీకు చూపిస్తున్నాండి.
హ్మ్.
వీటిలో ఒకసారి ఐటమ్ చూడండి. మనకి ఒక కలర్ షర్ట్ వచ్చేసి 5-6 కలర్స్ అయితే వస్తాయి. కానీ మనకి 2 డిజైన్ ప్యాటర్న్స్ అయితే మనకి స్పెషల్ కలెక్షన్ అయితే మీకు చూపిస్తున్నామండి. ఇదే మేడం, వీటిలో వచ్చేసి మనకి 2 వెరైటీ బూటా డిజైన్స్ కూడా మీకు అయితే చూపిస్తాను.
హుహు.
ఫస్ట్ ఒక శారీ అయితే మీకు ఓపెన్ చేస్తా. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి బ్రింజల్ బూటా డిజైన్ స్టైల్ అయితే వస్తుందండి శారీ మొత్తం.
హ్మ్.
ఇది మెయిన్ గా మనకండి క్వాలిటీ అయితే మాత్రం చాలా స్మూత్ మెటీరియల్ అండి.
హ్మ్.
మనకి హెవీ క్వాలిటీ జార్జెట్ ఇదంతా కూడా.
హ్మ్. ఓకే.
దీనిపైన మీకు కనిపిస్తున్న ఈ బుటా డిజైన్ అంతా కూడా మనకి జరీ వీవింగ్ తో వస్తుందండి.
హ్మ్.
మీకు శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి.
హ్మ్.
ఇదే మేడం, పళ్ళు అయితే మనకి ఇలాగ వస్తుంది.
ఓకే.
దీనికి మనకి టాజల్స్ కూడా వస్తాయి పళ్ళుకి.
హ్మ్.
ఇదే మేడం, శారీ మొత్తం చూడండి, చాలా అంటే చాలా అఫీషియల్ రేంజ్ ఐటమ్ అండి.
హ్మ్.
ఇదంతా కూడా చాలా స్మూత్ మెటీరియల్. ఇది కొంచెం మనకి ఎవరైనా సరే యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
బెనారస్ ఐటమ్ లో మనకి అది కూడా హెవీ క్వాలిటీ జార్జెట్ ఐటమ్ వచ్చేపాటికి చాలా స్మూత్ ఫినిషింగ్ ఉంటది.
హ్మ్.
ఈజీ టు వేర్, అంటే మనకి చూడండి శారీ కూడా ఎంత లైట్ వెయిట్ ఫినిషింగ్ ఉంటుంది, చాలా స్మూత్ వెరైటీ ఉంటుంది. మీరు ఎవరికైనా పెట్టుబడి పెట్టడానికి కానీ మీరు ఓన్ పర్పస్ గా యూజ్ చేసుకోవడానికి, అంటే ఇప్పుడు అంతా కూడా మ్యారేజెస్ సీజన్స్ అయితే ఉంది కాబట్టి మనకి ఫెస్టివల్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఎలాగైనా మీరు అయితే యూజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ మాత్రం చాలా హెవీ క్వాలిటీ. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా రన్నింగ్ లోనే వచ్చేసింది. అంటే ఏదైనా మీకు కావాలనుకుంటే కనుక దీంట్లోనే మనకి శారీ కింద అయితే యూజ్ చేసేసుకొని బ్లౌజ్ ఆల్రెడీ మీ దగ్గర మ్యాచింగ్స్ ఉంటాయి కాబట్టి మీరైతే అదైతే యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది అయితే మనకి మొత్తం కూడా మ్యాంగో బుట్ట డిజైన్ తో వచ్చింది. నెక్స్ట్ దీంట్లో మనకి ఇంకొక డిజైన్ ప్యాటర్న్ నేను చెప్పాను కదండి, అది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదే మేడం. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్రౌన్ కలర్. ఇదే మేడం మనకి ఈ బుట్ట డిజైన్ వచ్చేసి ఇది చేంజ్ అవుద్ది. ఇదంతా కూడా ఇది మనకి రౌండ్ సర్కిల్ డిజైన్ బుట్ట వస్తుంది. ఇలా ఫ్లవర్ బుట్ట డిజైన్ స్టైల్లో మనకైతే వస్తుంది ఇది. ఇది వచ్చేసి మనకి పళ్ళు అయితే ఇలా ఉంటుందండి.
పళ్ళు.
ఇది పళ్ళు, మనకి పళ్ళు ట్రౌజర్స్ వస్తాయి. నెక్స్ట్ ఇది శారీ మొత్తం చూడండి. ఇది వచ్చేసి మనకి స్నఫ్ బ్రౌన్ షేడెడ్ అంటే మెరూన్ బ్రౌన్ షేడెడ్ అయితే వస్తుందండి. శారీ మొత్తం కూడా మనకి ఈ శారీస్ అన్ని కూడా ప్రెసెంట్ అయితే ఆఫర్ రేంజ్ ఉంది. ఎందుకంటే ఈ జార్జెట్ క్వాలిటీ శారీస్ అన్ని కూడా మనకి స్టార్టింగ్ ప్రైస్ 1000 రూపీస్, 1100, 1200 పైన అనేది. కానీ మనకి శారీ ఏదైనా సరే వచ్చేసి కేవలం 699 రూపీస్ మాత్రమే పడుతుంది.
699 రూపాయలు మాత్రమే.
699 రూపాయలకి మనకైతే మాత్రం మంచి హెవీ క్వాలిటీ జార్జెట్ శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇదే మేడం. ఇప్పుడు మీకు 2 డిజైన్ వెరైటీస్ చూపించాం కదా, ఇప్పుడు మనకి కలర్స్ అయితే మీకు చెప్తాను.
అవును.
ఇదే మేడం. ఇది వచ్చేసి బ్రింజల్ బుటా డిజైన్ లో మనకి పింక్ కలర్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇప్పుడు ఆల్రెడీ మనకు ఓపెన్ చేసిన మెజెంటా షేడెడ్. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూ షేడెడ్, రాయల్ బ్లూ కి స్కై బ్లూ మిక్సింగ్ లో అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి green colour and snuff brown and red.
ఓకే. Okay.
ఇవి మొత్తం కూడా ఇవి 6 కలర్స్ అండి. ఈ 6 కలర్స్ అయితే వీటిలో వస్తాయి. వీటిలోనే కాదు, నెక్స్ట్ ఇంకో బుట్ట ఉంది చూస్తారు, ఇదిగోండి ఈ బుట్ట డిజైన్ ఉంది కదా, సేమ్ ఈ బుట్ట డిజైన్ లో కూడా మనకి ఇక్కడ ఏదైతే 6 కలర్స్ చార్ట్ చెప్పానో ఈ 6 కలర్స్ వస్తాయి.
ఓకే.
ఆఫర్ ప్రైస్ కి మనకి ఎంత మాత్రం మంచి హెవీ క్వాలిటీ కేవలం 699 రూపీస్ కి మనకైతే మాత్రం ఈ heavy quality georgette sarees with zari weaving బుట్ట అయితే వస్తుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలని వాట్సాప్ చేసేయండి, ఏ కలర్ లో కావాలో పెట్టేసేయండి.
ఓకే.
రీసెలర్స్ అయితే కనుక సెట్ వైజ్ గా కావాలంటే సెట్ వైజ్ పంపిస్తాం. 6 కలర్స్ కాబట్టి ఇవి డిజైన్ లో 3, ఈ డిజైన్ లో 3, అలా మేమైతే 2 డిజైన్స్ కలిపి అయితే పంపిస్తాం. లేదు మనకు ఒకటే డిజైన్ లో కావాలంటే ఏ డిజైన్ కావాలో పెట్టేసి పంపిస్తాం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా మనకి ఏసీ బ్లాంకెట్స్ అండి. ఇప్పుడు వెదర్ కి అంటే ఇప్పుడు మనకు ఉన్న తుఫాన్లకు కానీ వీటన్నిటికీ కూడా చాలా మంది డొనేషన్స్ చేయడానికి అయితే చాలా మంది వెయిట్ చేస్తున్నారు.
అవును.
వాళ్ళు ఎక్కువ మనకి రిక్వెస్ట్ కాల్స్ ఈ 2 డేస్ లో మనకి చాలా బాగా రిక్వెస్ట్ కాల్స్ వచ్చినాయండి. అంటే ఈ స్టాక్ మొన్న రీసెంట్ గా మేము తెప్పించాం, స్టాక్ అంతా కూడా అయిపోయిందండి. కుదిరినంత త్వరగా రీస్టాక్ చేసామని చెప్పి ఈ ఐటమ్కి అయితే మాకు కాల్స్ వచ్చినాయండి. వాటి కోసం ఇప్పుడు మేము ప్రత్యేకంగా ఈ ఐటమ్ తెప్పించి ఇప్పుడు వీడియో చేయడానికి కూడా మనం అయితే మాత్రం ఇదే కారణము. ఇదే మేడం.
ఓకే.
ఇది వచ్చేసి మనకి మంచి క్వాలిటీ బ్లాంకెట్ అండి. మనం ఇది రేట్ కూడా మీకు అయితే చెప్పేస్తున్నాను, కేవలం 100 రూపీస్ పడుతుందండి బ్లాంకెట్. మేము ఆల్రెడీ ఇది ఏదైతే 100 రూపీస్ మేము ఈ క్వాలిటీ ఇస్తున్నామో ఇది మనకి ఉన్న వాటిలో బెస్ట్ ఈ 100 రూపీస్ కి. ఎందుకంటే మనకంతా కూడా ఇక్కడ మీకు చెప్తున్నాం ఆల్రెడీ స్టిచ్చింగ్ అంతా కూడా డబల్ స్టిచ్చింగ్ చేసేసి వస్తుంది, ఓవర్లాక్ చేసి ఉంటుంది అని చెప్పి మనకి కరెక్ట్ గా ఒక మనిషికి సరిపడా అంటే 4x6 అంటే 4x7 వస్తుంది, మనం 4x6 చెప్తున్నాము.
అవును.
ఇదండి వాళ్ళకైతే మాత్రం కరెక్ట్గా ఒకరికైతే సరిపోతుందండి. ఇప్పుడు ఈ ఉన్న వెదర్ కి, ఇప్పుడున్న చలికాలంకి వీటికి అన్నిటికీ కూడా మనకైతే మాత్రం చక్కగా యూజ్ అవుతుంది. ఇది మనకి మీకు డొనేషన్ కనే కాదు, ఇప్పుడు అంతా కూడా ఇప్పుడు నెక్స్ట్ నుండి అంతా మనకి ఇరుములు ఇవన్నీ ఉంటాయి కదండి, అయ్యప్ప దీక్షలు తీసుకొని వీళ్ళకి కానీ వాళ్ళకైతే మాత్రం ఇరుముడి కింద పెట్టుకోవడానికి వెయిట్ లెస్ ఉంటుంది, చక్కగా ఆగుద్ది. ఇది అయితే కనుక మనకి రేట్ కూడా రీజనబుల్ కాస్ట్ లోనే వస్తుంది. కేవలం 100 రూపీసే పడుతుందండి. ఇదే మేడం, దీంట్లోనే మనకి ఇలాగ బండిల్స్ బండిల్స్ బండిల్కి వచ్చేసి మనకి 10 పీసెస్ అయితే వస్తాయి.
ఓకే.
ఫైవ్ కలర్స్ అయితే వస్తాయి, 10 పీసెస్ అండి. అంటే ఒక్కొక్క కలర్ కి 2 2 పీసెస్ చొప్పున వస్తాయి. మీకు ఇలాగా ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ అయితే మేమైతే పంపించేస్తాం. కుదిరినంత త్వరగా మీకు అందేలాగా మేమైతే చూసుకొని ప్రజెంట్ ఈ ఐటమ్ అయితే అందించేస్తున్నాం. కాబట్టి మీకు ఎన్ని పీసెస్ కావాలో ఆర్డర్ చేసేయండి, త్వరగా పంపిస్తాం.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి లక్ష్మీపతి శారీస్ లోనే మనకి ఇదంతా కూడా షిఫాన్ జార్జెట్స్ అండి. క్వాలిటీ అయితే main heavy quality chiffon georgettes, quality చాలా సూపర్ ఉంటుంది. అది కూడా లక్ష్మీపతి బ్రాండింగ్ అయితే వస్తుంది.
ఓకే.
మీకు కొన్ని శారీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి మేడం, వీటిలో మనకి కలర్ కాంబినేషన్స్ అయితే మీకు చూపిస్తా.
ఓకే.
ఇవే కలర్ కాంబినేషన్స్ కాదు, ఇంకా నంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే మీకు చూపిస్తాను. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఇలా వస్తుందండి. డిజైన్ ప్యాటర్న్ చూడండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే వీటిలో ఉంటాయి.
ఓకే.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. మొత్తం కూడా డిజైన్ ప్యాటర్న్ అంతా కూడా చెక్స్ డిజైన్ స్టైల్లో వస్తుంది.
చెక్స్ ప్యాటర్న్లో.
ఇవి మనకి ప్రత్యేకంగా కస్టమైజేషన్ చేయించుకోవడానికి చాలా సూపర్ ఐటమ్ అండి. ఇదంతా మనకి వచ్చేది కూడా మనకి ఇదంతా కూడా శారీ అనుకుంటారు, శారీ అయితే కాదు.
బాగుంది.
4 మీటర్స్ నుండి 5 మీటర్స్ లోపు అయితే వస్తుంది. ఇది మనకి షాప్ దగ్గరికి వచ్చినప్పుడు ఏంటంటే ఓపెన్ చేయమని అడుగుతుంటారండి. అంటే ఎంత వచ్చిందని చెప్పి మెజర్ చేయడానికి అని చెప్పి అడుగుతుంటారు.
అవునవును.
మనం అయితే ఏది కూడా ఓపెన్ చేసి మీకు ఎన్ని మీటర్స్ వచ్చిందని చెప్పి చెక్ చేసేది అయితే ఉండదు. ఇది మాత్రం మనం ముందుగా చెప్పేస్తున్నాం, 4 మీటర్స్ నుండి 5 మీటర్స్ దాకా వస్తుంది అని చెప్పి చెప్తున్నాము.
ఓకే.
మీకు 5 లోపు అయితే అనుకోండి. ఇది వచ్చేసి మనకి బాందిని డిజైన్ స్టైల్ అయితే వస్తుంది.
బాగుంది డిజైన్.
ఇవి మనకి ఏంటంటే ఒకవేళ ఎవరికైనా 5 మీటర్స్ శారీ సరిపోయిద్ది అని అనుకుంటే, అంటే ఆల్రెడీ యూజ్ చేస్తుంటారు మీకు తెలిసింది కాబట్టి 5 మీటర్స్ మీకు సరిపోయిద్ది అంటే కనుక అలా యూజ్ చేసేసుకోవచ్చు.
అవును.
ఎందుకంటే కొన్ని కొన్ని అయితే ఇవి 5 మీటర్స్ అయితే వస్తున్నాయి, కానీ ప్రతి ఒక్కటి వస్తుందని మేము చెప్పము.
అవును.
ఇదేంటంటే 4 మీటర్స్ నుండి 5 మీటర్స్ లోపు ఉంటుందని మనం చెప్తున్నాం. కొన్ని ఏంటంటే మీరు ఇంటి దగ్గర తీసుకెళ్ళిన తర్వాత అది మీరు ఓపెన్ చేసుకొని మీకు శారీ సరిపడా అనుకోండి యూజ్ చేసేసుకోవచ్చు. బ్లౌజెస్ అలాంటివి అయితే మాత్రం రావు. మేము చెప్పడం కూడా 4 మీటర్స్ 5 మీటర్స్ చెప్తున్నాం.
ఓకే.
5 వస్తే యూజ్ చేసుకోవచ్చు శారీకి మనకి. ఎందుకంటే ప్రైస్ కూడా మంచి ఆఫర్ ప్రైస్ అండి. లక్ష్మీపతి శారీస్ అంటే ఆల్రెడీ మనకి రీసెలర్స్ వాళ్ళకి తెలుసు క్వాలిటీ.
అవును.
మనకి కేవలం 125 రూపాయలకే శారీ అయితే ఇస్తున్నామండి.
125 rupees only.
125 rupees గా మనం అయితే మాత్రం ఈ పీస్ అంతా ఇలా అయితే ఇచ్చేస్తున్నాము. ఇది Madam design patterns చూడండి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో.
Okay. బాగుందండి.
ఇవన్నీ కూడా మనకి కస్టమైజేషన్ చేయించుకుంటే మాత్రం మంచి మోడల్, మంచి లుక్ అయితే వస్తుంది. అలాంటి ఆఫర్ మనకి లక్ష్మీపతి ఐటమ్స్ లో, అది కూడా హెవీ క్వాలిటీ జార్జెట్ షిఫాన్స్ అండి ఇవన్నీ కూడా. ఇదండి, ఇది చూడండి డిజైన్ ప్యాటర్న్ ఎంత బాగుంటుందో.
ఓకే.
పైన అంతా కూడా మీకు షైనింగ్ షిమ్మర్ సీక్వెన్స్ లైన్ అయితే వస్తుంది. దీని పైన అంతా కూడా మనకి ఎల్లో డిజైన్ తో మనకైతే ట్రయాంగిల్ డిజైన్స్ అయితే వస్తుందండి.
ఓకే.
ఇదండి, ఇది శారీ మొత్తం. ఇలా మనకైతే మాత్రం దీంట్లో వెరైటీస్ మోడల్స్ చాలా ఉన్నాయి. మీకు టైలరింగ్స్ కానీ అంటే బొటిక్స్ కానీ ఇంటి దగ్గర సేల్ చేసుకున్న వాళ్ళకి మోడల్స్ కి వీళ్ళందరికీ కూడా ప్రజెంట్ అయితే మాత్రం ఇది ఫుల్ కలెక్షన్ అండి. మంచిగా మీరైతే మాత్రం కస్టమైజేషన్ చేయించుకుంటే చాలా బాగా అయితే ఇది ఐటమ్ అయితే తయారవుద్ది. అలాంటి ఐటమ్ మనకి కేవలం 125 రూపీస్ కి మాత్రమే వస్తుంది. ఇదండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్ కాంబినేషన్స్.
ఓకే.
మీకు ఎన్ని పీసెస్ కావాలో చెప్తే అన్ని డిజైన్స్ అన్ని వెరైటీస్ వచ్చినా మేము చూసి పంపిస్తాం. లేదు మనకి సింగిల్ పీస్ కోసం ఓన్ పర్పస్ కోసం కావాలంటే కనుక మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కాబట్టి ఏ కలర్ కావాలో మాకు మార్క్ చేసి పెట్టేసినా మేము ఆ శారీ అయితే పంపించేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇది
ఓకే. ఏదైనా 125 రూపీస్ ఓన్లీ.
ఏదైనా 125 రూపీస్. అది కూడా మనకి లక్ష్మీపతి ఐటమ్ అండి ఇదంతా కూడా.
హ్మ్.
ఇదండి క్వాలిటీ అయితే మాత్రం మంచి హెవీ క్వాలిటీ. మేము ముందుగానే ఈ ఐటమ్ అయితే హింట్ ఇస్తున్నాం.
హ్మ్.
మీకు ఇంటి దగ్గర తీసుకెళ్ళిన తర్వాత ఓపెన్ చేసుకొని మీకు ఒకవేళ శారీకి సరిపోతుంది అంటే శారీ కింద యూజ్ చేసేసుకోవచ్చు.
హ్మ్.
కేవలం 125 రూపాయలు పడుతుంది కాబట్టి రీసెలర్స్ వాళ్ళైనా అంతే అండి.
హ్మ్.
మీకు కావాలంటే ఇవి మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఆర్డర్ బుకింగ్ మీకు ఒక 10 పీసులు 15 పీసులు పంపించిన తర్వాత మీకు కావాలంటే కొలుసుకొని శారీకి సరిపడా ఉన్నాయి అనుకోండి, ఈ శారీ కింద అమ్మేసుకోవచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు మనకి శారీ కింద లేవు కొంచెం తగ్గినాయి అనుకోండి, అంటే 4.5, 470, 485 లోపు వచ్చింది అనుకోండి, వాటిని మీరు ఇలా కస్టమైజేషన్ పీసెస్ కిందైనా అమ్మేసేయచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంతా కూడా కస్టమైజేషన్ అనేది ట్రెండింగ్ అయిపోయింది.
అవును. అవును.
దానివల్ల ఎవరైనా సరే కొనేస్తారు ఈజీగా. కేవలం చాలా యూస్ఫుల్ అవుద్ది.
బొటిక్స్ వాళ్ళకి బావుంటాయండి. ఉపయోగపడతాయి.
కేవలం 125 రూపీస్కి వస్తుంది కాబట్టి ఎవరికైనా సరే యూజ్ అవుతుంది.
హ్మ్. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
నెక్స్ట్ ఇప్పుడు అంతా కూడా మనకి ఫ్యాన్సీ డిజైనర్ కలెక్షన్ లో మనకు ఒక న్యూ వెరైటీ అయితే మీకు తెప్పిస్తున్నామండి.
ఓకే.
ఇదంతా కూడా మనకి శారీస్ చూడండి, మంచి colour combinations, dark thick colour combination, bright colour combinations లో ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ ప్యాటర్న్స్ టైప్ అండి.
హ్మ్.
జరీ సీక్వెన్స్ ప్యాటర్న్స్ టైప్ అంటారు ఇదంతా కూడా. ఇదే మేడం శారీ వేర్ చేస్తే మనకంతా కూడా ఈ లుక్ మోడల్ అయితే వస్తుంది.
హుహు. ఓకే.
మనకంతా కూడా చాలా బాగుంటుందండి శారీ మాత్రం. ఇప్పుడంతా ఇప్పుడున్న ట్రెండింగ్ కలెక్షన్, ఇప్పుడున్న మోడల్స్, ఇప్పుడున్న యంగేజ్ వాళ్ళు వాడుకునేటట్టు మనకైతే మాత్రం శారీ కలెక్షన్స్ అండి.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఈ శారీ ఐటమ్ అంతా కూడా మనకి ఇన్స్టాగ్రామ్ ఇలా సోషల్ మీడియాస్ లో ఫుల్ ట్రెండింగ్ అవుతుందండి.
హ్మ్. హ్మ్.
మోడల్స్ వాళ్ళందరూ యూజ్ చేస్తున్నారు. వాటికి తగ్గట్టు స్టైల్లో మనకైతే మాత్రం కలెక్షన్ తెప్పించాం.
ఓకే.
ఇదే మేడం మనకి ఇది వచ్చేసి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి.
హ్మ్. హ్మ్.
బార్డర్ మొత్తం కూడా మనకి కట్ వర్క్ లేస్ వర్క్ అయితే వస్తుంది.
హ్మ్.
అదంతా బార్డర్ అయితే వస్తాయి. ఇది శారీ పైన చూడండి, మనకంతా కూడా ఇది sequence, zari sequence line stripe అంటారు. ఇదంతా కూడా మంచి లుకింగ్ అయితే తీసుకొస్తుందండి.
హ్మ్. హ్మ్.
మీరు ఏదైనా ఫంక్షన్ వేర్ కట్టుకోవడానికి కానీ, ఏదైనా పూజల టైంలో ఎప్పుడైనా సరే అండి, ఎలాంటి ఎప్పుడైనా సరే పార్టీస్ దేనికైనా యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
చాలా కొత్త ట్రెండింగ్ అయితే ఉంటుంది ఈ శారీ వచ్చేసి. మనకి ఇది శారీ మొత్తం మనకి ఇలా అయితే ఇలా ఉంది.
హ్మ్.
దీనిలో మీకు 6 కలర్స్ చార్ట్ తో మనం అయితే తెప్పించాము.
ఓకే.
మీకు కలర్ చార్ట్ మొత్తం చూపిస్తాను.
హ్మ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ వర్క్ కూడా మనకైతే ఇలా వస్తుందండి. హ్యాండ్స్ కి అయితే బ్లౌజ్ వర్క్ వస్తుంది.
హుహు. హ్యాండ్స్‌కి ఫుల్ వర్క్ వచ్చేస్తుంది.
అవును మేడం, ఇదిగోండి ఇలా వచ్చేసి మనకి హ్యాండ్స్ కి అయితే ఇలాగా ఫుల్ వర్క్ డిజైన్ ప్యాటర్న్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అది కూడా ఇక్కడ కట్ వర్క్ డిజైన్ స్టైల్లో వస్తుందండి మనకి.
హ్మ్.
చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా మనకి ఈ స్టార్టింగ్ ప్రైస్ 850 రూపాయలు పైన శారీ అండి ఇది. కానీ మనకి ఏంటంటే ప్రజెంట్ ఈ రోజు ఆఫర్ కింద అయితే ఇస్తున్నామండి ఈ శారీస్ అన్ని.
హ్మ్.
మీరు ఏ శారీ అని తీసుకోండి, కేవలం 499 రూపీస్ మాత్రమే పడుతుంది.
హ్మ్. 499, 499 రూపాయలు మాత్రమే.
499 రూపాయలు మాత్రమే పడుతుంది. దీంట్లో మీకు 6 కలర్స్ అన్నాం కదండి, 6 కలర్స్ కూడా మీకు అయితే చూపించేస్తా.
హ్మ్. హ్మ్.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి డార్క్ నావీ బ్లూ షేడ్ లోనే పికాక్ బ్లూ కాంబినేషన్ అయితే వస్తుందండి. ఇదే మేడం, దీనికి వచ్చేసి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది.
హ్మ్.
మనకి ఇందాక ఓపెన్ చేసిన వైలెట్ కలర్ అది కూడా మీకు ఇక్కడ చూపిస్తా ఒకసారి కలర్స్ లో.
ఓకే. హ్మ్.
ప్రతి ఒక్క శారీ కూడా అండి వీటిలో హైలైట్ అండి. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి మెజంతా షేడ్ అండ్ మెరూన్ అయితే వస్తుంది.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి దీంట్లో. ఇదే మేడం, ఇది రెడ్ కలర్ వస్తుంది.
హ్మ్.
నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రీన్ కలర్.
హ్మ్. ఓకే.
ఇదండి, ఇది రాయల్ బ్లూ.
హ్మ్.
ఓకే.
ఇదే మేడం, ఇది సిక్స్త్ కలర్ వైలెట్ అండి. ఆల్రెడీ మనకి ఇక్కడ ఓపెన్ చేసేసిన పీస్ ఉంది చూసారా, ఇది సిక్స్త్ కలర్. ఇది మొత్తం కూడా మనకి ఇవి 6 కలర్ చార్ట్ అండి. ఫస్ట్ వచ్చేసి peacock blue shaded, navy blue combination వస్తుంది. ఇది మెజంతా షేడెడ్, నెక్స్ట్ ఇది రెడ్, తర్వాత green, royal blue and violet shade. ఇవి మొత్తం 6 కలర్ చార్ట్. మనకి రీసెలర్స్ వాళ్ళకి ఇప్పుడంతా కూడా ఇప్పుడు సూపర్ ఆఫర్ లాట్ అండి ఇదంతా కూడా. నెక్స్ట్ క్రిస్మస్ స్టార్ట్ అయిపోద్ది మనకి. ఇంకా క్రిస్మస్ స్టార్ట్ అయిందంటే మనకి సింగిల్ పీసెస్ ఇవ్వడం షాప్ దగ్గర అయితే కుదరదు. మనకి రీసెలర్స్ వాళ్ళకి కూడా అప్పుడు ఇలాంటి ఆఫర్స్ అయితే మీకు రావు. ఎందుకంటే ఇప్పుడు ఇది ఇస్తున్నా మనకు ఆఫర్ వచ్చేసి 750 రూపాయలు చీర అండి. ఇది మన ప్రెసెంట్ ఆఫర్ లో 499 రూపీస్ వస్తుందండి.
ఓకే.
దానికని మీకు ఎన్ని పీసెస్ కావాలా అంటే ఇలా బ్యాగ్ వైజ్ గా కావాలంటే కనుక బ్యాగ్ కి 6 కలర్స్ ఏదైతే 6 ఉన్నాయో ఆ 6 మొత్తం వచ్చేస్తుంది దీంట్లో. అలా మనకి సెట్ వైజ్ గా కావాలన్నా ఇప్పుడే తీసుకోండి. లేదు ఓన్ పర్పస్ కోసం సింగిల్ పీసెస్ కోసం తీసుకున్న వాళ్ళు ఎవరు ఉన్నా సరే మనకి ఇప్పుడు నుండే మీరు ఐటమ్ అయితే తీసుకుంటూ ఉండండి. మేము ఆఫర్స్ అయితే ఇప్పుడు నుండి ఇచ్చేస్తున్నాం కాబట్టి మీకు దగ్గర చేసి పండగ దగ్గర చేసి సింగిల్ పీసెస్ ఇవ్వడం షాప్ దగ్గర కష్టం అవుతుంది. అంటే మనకి బాగా రీసెలర్స్ వాళ్ళు, హోల్సేలర్స్ వాళ్ళు, బల్క్స్ బేల్స్ టు బేల్స్ తీసుకున్న వాళ్ళు ఎక్కువ మంది కస్టమర్స్ వస్తుంటారు. అందుకని మనం ముందుగానే చెప్తున్నాం. మళ్ళీ అప్పటికప్పుడు షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత మాకు సింగిల్ పీస్ ఇవ్వలేదండి, మేము అంత దూరం నుండి వచ్చామన్నా మన దగ్గర కుదరకపోవచ్చు. అందుకని ముందుగానే ఇప్పుడు మీకు అయితే ఆఫర్స్ అందిస్తున్నాం కాబట్టి ఇప్పుడు నుండి తీసుకోండి. మంచి ఆఫర్ రేట్ లో కేవలం 499 రూపాయలకి డిజైనర్ శారీ కలెక్షన్. మీకు ఏ కలర్ కావాలో వాట్సాప్ లో మార్క్ చేసి పెట్టేయండి.
ఓకే.
లేదు మనకి బండిల్ టు బండిల్ గా మొత్తం అన్ని కలర్స్ కావాలంటే వాట్సాప్ పెట్టేసి పంపించేస్తాం. నెక్స్ట్ ఇప్పుడు అంతా మనకు వచ్చేసి బెడ్షీట్స్ అండి. అది కూడా heavy quality 9x9 bedsheet అయితే వస్తుందండి. మీకు కొన్ని పీసెస్ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే.
ఇదండి డిజైన్స్ వచ్చేసి మనకి లైట్ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్ ఉంటాయి, అన్ని వెరైటీస్ వీటిలోనే ఉంటాయండి. మీకు ఒకసారి సైజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి క్వాలిటీ వచ్చేసి ప్యూర్ కాటన్ తో వస్తుందండి. ఇదే మేడం క్లాత్ మాత్రం మంచి హెవీ క్వాలిటీ ఐటమ్ ఇది.
ఓకే.
ఇది మనకి ఇది డార్క్ కలర్ కాంబినేషన్ లో కనిపించే కానీ light colour combination grey colour చాలా బాగుంటుంది. ఇదే మేడం ఇది వచ్చేసి మనకి అంతా కూడా డిజైన్ ప్యాటర్నింగ్ అయితే ఇలా వస్తుందండి. ఈ సైజ్ వచ్చేసి 9x9 అంటే ఒకవేళ మీకు 6x6 bed అయినా 7x8 bed అయినా సరే దానికైతే మాత్రం కరెక్ట్ ఫిట్ అవ్వాలి. అంతే లోపలికి వస్తుంటారు కదా, వాటికి ఫిట్ అవ్వాలి కాబట్టి 9x9 తీసుకుంటే బెస్ట్.
అవును.
ఒకవేళ చిన్న బెడ్ షీట్ చిన్న సైజ్ అనుకోండి మీరు బెడ్ ఇది తీసేసుకొని పిల్లో కవర్స్ వీటికి అయితే రావు కాబట్టి మీరైతే స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు కావాలనుకుంటే. అంటే ఒకవేళ కావాలి అనుకుంటే, లేదు అనుకుంటే కనుక చక్కగా ఈ పెద్ద సైజ్ అయితే మనం అయితే యూజ్ చేసేసుకోవచ్చు.
అవును.
వీటిలో డిజైన్స్ ఉంటాయండి, మొత్తం కలర్ కాంబినేషన్స్ లైట్స్ డార్క్స్ అన్ని ఉంటాయండి. క్వాలిటీ మాత్రం మెయిన్ హెవీ క్వాలిటీ. వీటిలో లైట్ అని డార్క్ అనేది ఏమి ఉండదు, ఏ దేశం సరే బెడ్ పైన చాలా బాగుంటుంది. ఎందుకంటే డిజైన్ కలర్స్ అలాంటివి వస్తాయండి, మంచి కలర్ కాంబినేషన్స్ వస్తాయి వీటిలో అంతా కూడా. ఇదిగోండి
చాలా పెద్ద సైజ్ అండి, 9x9. చక్కగా మంచి క్లాసీ కలర్స్ ఉన్నాయి. క్వాలిటీ కూడా బాగుందండి ఫ్యాబ్రిక్.
ఇవంతా ఈ క్లాత్ మనకి ఏదైతే మేము ఇక్కడ ఇస్తున్నామో ఈ ఐటమ్ క్వాలిటీ, ఈ క్వాలిటీ మనం జనరల్ గా సెట్ వైజ్ గా అంటే ఒక పిల్లో రెండు పిల్లో కవర్స్ ఒక బెడ్షీట్ వచ్చిన లెక్క అయితే మనకి దాదాపుగా ఈ సైజ్ బెడ్షీట్ మనకి 1000 రూపీస్ పైన ఉంటుందండి.
అవును.
ఇది మీకు ఇక్కడ ఒక చూడండి ట్యాగ్ కూడా కనిపించింది మనకి. ఇదిగోండి మఫత్లాల్ మనకి ఇలాగ ట్యాగింగ్ కంపెనీ ఐటమ్ మనకంతా కూడా ట్యాగింగ్ అయితే వచ్చింది కొన్ని.
అవును. ఆ! హ్మ్.
ఇలా మనకి ఇలా ఒక్కొక్కటి తీసుకున్నట్టయితే ఫ్రెష్ వైజ్ గా క్యాటలాగ్ గా తీసుకున్నట్టయితే 1000 రూపీస్ పైన ఉంటుందండి.
హ్మ్.
ఎలాంటి బెడ్షీట్ ఇవన్నీ కూడా మనకి క్వాలిటీ అంత హెవీ ఐటమ్. మనకి ప్రజెంట్ ఏంటంటే దీనికి పిల్లో కవర్స్ రావండి, ఓన్లీ బెడ్షీట్ మాత్రమే వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇది మనకి మిక్స్ లాట్ లో వచ్చింది కాబట్టి కంపెనీ నుండి వచ్చేటప్పుడు మనకి జస్ట్ SST అని చెప్పి అయితే పంపిస్తారు.
హ్మ్. హ్మ్.
SST అంటే ఏముండదు, జస్ట్ ఏదైనా చిన్న మరక ఏదైనా ఉండొచ్చు ఉండకపోవచ్చు. అంటే బాగా లైట్ కలర్స్ ఉంటాయండి, వైట్స్ ఉంటాయి కదా.
హ్మ్.
ఇదే మేడం, ఇక్కడ ఏం లేదు చూడండి, ఇక్కడ పైన మట్టి మరక మనకి ఇక్కడ ఫోల్డింగ్ చేసేసి పక్కన పెడతారు కవర్ వేయడానికి ముందు ప్రొడక్షన్ దగ్గర.
అవును. ఆ! డస్ట్ క్యాచ్. అవును. అవును.
అప్పుడు మనకి ఏదైనా జస్ట్ మట్టి మరక లాంటి పడినవి అన్ని కూడా మనకి వీటిలో లాట్ కింద అయితే వచ్చేసి అలా మనకైతే మాత్రం ప్రజెంట్ ఏదైనా సరే బెడ్షీట్ తీసుకోండి, కేవలం 425 రూపాయలు మాత్రమే పడుతుందండి.
హ్మ్. హ్మ్. ఓకే. 425 రూపీస్.
425 రూపీస్ పడుతుంది. వీటిలో మనకి లైట్ కలర్స్ కావాలా డార్క్ కావాలా పెట్టేసి మాకు వాట్సాప్ లో మెసేజ్ చేసేయండి.
హ్మ్.
మేమే మీకు మంచి కలర్ కాంబినేషన్స్ బెడ్స్ పైన ఏదైతే వేస్తే బాగుంటుంది అలాంటివన్నీ చూసి మేమైతే పంపించేస్తాం.
హ్మ్.
ఇవన్నీ కూడా వీటిలో కలర్ కాంబినేషన్స్ అండి. వీటిలో మనకి ఇప్పుడు ప్రత్యేకంగా ఇలా ప్లెయిన్ సింపుల్ స్ట్రైప్ ప్యాటర్న్స్ అయితే ఎక్కువ అడుగుతున్నారండి.
హ్మ్.
అంటే బెడ్ పైన చాలా నీట్ క్లాసిక్ ఉంటుంది.
హ్మ్.
అంటే ఎలాంటి ఫ్లవర్ డిజైన్స్ ఎలాంటి డిజైన్స్ ఏమి కాకుండా అఫీషియల్ గా చాలా క్లాసిక్ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇది వచ్చేసి పింకిష్ ఆరెంజ్ అయితే వస్తుందండి. ఇది మొత్తం కూడా ప్లెయిన్ సింపుల్ స్ట్రైప్స్ ప్యాటర్న్ అయితే వస్తుంది బెడ్షీట్.
హ్మ్.
ఇది కూడా అంతే మనకి కేవలం 425 రూపీస్ మాత్రమే పడుతుంది.
ఓకే. హ్మ్.
వీటిలో మనకైతే స్పీడ్ స్పీడ్ కలర్స్ అయితే మీకు చూపించేస్తాను. ఇదిగోండి, ఇవన్నీ కూడా వీటిలో colour combination, lights darks whites అన్ని ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
ఒకవేళ మనకి వైట్ మీద సెల్ఫ్ ప్రింటెడ్ కావాలన్నా సరే సెల్ఫ్ ప్రింటెడ్స్ ఉంటాయి.
హ్మ్.
కొన్ని వచ్చేసి మనకి డబల్ షేడెడ్ డిజైన్స్ అంటారు. డబల్ షేడెడ్ అంటే హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ స్టైల్లో ఉంటుంది.
హ్మ్.
అలాంటి మోడల్స్ అన్ని ఉన్నాయి.
హ్మ్.
ఏదైనా సరే 9x9 అయితే వస్తుంది.
హ్మ్.
కేవలం 425 రూపీస్ మాత్రమే పడుతుంది.
ఓకే. సో ఇట్లా ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి. ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంటుంది. మీరు షాప్ అయితే విజిట్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి.